సాదా బైనామాల సమస్యలు శాశ్వతంగా పరిష్కరించాలి. తప్పులు కప్పిపుచ్చుకోవడానికే గత పాలకులు వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేశారు. కాళేశ్వరం కూలినందుకు బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా? తెలంగాణ ప్రజలకు భూమికి అవినాభావ సంబంధం ఉంది. ఇక భూమిని ఆక్రమించుకోవాలని చూసిన వారిని తరిమి కొట్టాలని చెప్పేసి కామెంట్ చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఐదు వేల నూట ఏడు మంది జీపీఓలకు నియామక పత్రాలు అందజేసిండు. గ్రామ పంచాయతీ ఆఫీసర్లు అని చెప్పేసి ప్రత్యేకంగా ఇప్పుడు వీఆర్ఓలు వీఆర్ఏలు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమైంది ఇప్పుడు ఈ మీరు మార్చుకోవచ్చు ఈ ఉద్యోగాన్ని అని చెప్పేసి అంటే వీళ్ళకి వచ్చింది అన్నమాట. వాళ్ళు అసలు యాక్చువల్గా కొత్తగా నోటిఫికేషన్ వచ్చే వేసిన ఉద్యోగాలు కావు ఇవి, తర్వాత అటు అటువంటిది ఏం కాదు. ఆల్రెడీ ఉద్యోగులుగా ఉన్న వాళ్ళే ఆ ఉద్యోగుల్లో నుంచి మళ్ళీ ఇక్కడ జీపీఓలుగా వచ్చిండ్రు, వాళ్లకు నియామక పత్రాల కార్యక్రమం పెట్టుకున్నారు ప్రభుత్వం. మరి ఇది ఎంతో కొంచెం విడ్డూరంగానే ఉన్నది. ధరణితో పట్టుకున్న దరిద్రాన్ని భూభారతితో తొలగించే ప్రయత్నం చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజలకు రెవెన్యూ అధికారుల వల్ల సమస్యలు రాలేదని, ధరణి వల్లే వచ్చాయని అన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్లో శుక్రవారం జరిగిన కొలువుల పండుగ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఐదు వేల నూట ఏడు మంది గ్రామ పరిపాలనా అధికారులు అంటే జీపీఓలకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ భూమితో చెలగాటమాడిన వారెవరు ఆధిపత్యాన్ని సాధించ సాధించలేరని, అది అసాధ్యమని పేర్కొన్నారు. ఇక గత ప్రభుత్వం టీవీలు, పేపర్లు అడ్డం పెట్టుకొని మీపై విష విష ప్రచారం చేసి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేసింది. ఆ తప్పుడు ప్రచారం ప్రజల మెదళ్లలో బలంగా నాటుకుపోయింది. గతంలో మన మీద వేసిన ముద్రను తొలగించుకోవడమే కాదు, ముద్ర వేసిన ఆనాటి పాలకులు ధరణి పేరు మీద పాల్పడ్డ దోపిడీలను ప్రజలకు వివరించాలి. మీ మీద నా మీద ఉన్న ఆరోపణలను తప్పు అని నిరూపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పేసి దాన్ని నిరూపిద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటుండు. మొత్తం మీద జీపీఓలకు నియామక పత్రాలు అందజేసిండు. అంటే ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి మారిన వాళ్ళు అన్నమాట. హైదరాబాద్ నుండి హైటెక్స్లో నిర్వహించిన కొలువుల పండుగ కార్యక్రమంలో జీపీఓలకు నియామక పత్రాలు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి సీతక్క, ఇక స్పీకర్ గద్ద గడ్డం ప్రసాద్ కుమార్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇక్కడ మల్రెడ్డి రంగారెడ్డి అన్న కూడా ఉన్నట్టు. ఇక కార్పొరేట్ కంటే క్వాలిటీ విద్య అందిద్దాం, ప్రభుత్వ టీచర్లకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. క్వాలిటీ విద్య అందించాలంటే కొంచెం క్వాలిటీ మరి మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది, కాకపోతే బడ్జెట్లో కేటాయింపులు కూడా అట్లే ఉండాలని అంటున్నారు. ప్రభుత్వ టీచర్లకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. పేద పిల్లల జీవితాలు మార్చేలా ఎడ్యుకేషన్ పాలసీ. విదేశాల్లో అధ్యయనానికి ఏటా రెండు వందల మంది టీచర్లు పంపిస్తారట. ఫుడ్ పాయిజన్ ఘటనలతో చాలా బాధపడ్డాను. ఇకపై టీచర్లు కూడా పిల్లలతో కలిసి భోజనం చేయాలి. గత ప్రభుత్వంలో ప్రైవేట్ వర్సిటీలు పెట్టి విద్యను వ్యాపారం చేశారు. అస్తవ్యస్తమైన విద్యా విద్యాశాఖను సెట్ చేసేందుకే తన దగ్గర ఉంచుకున్నట్లు వెల్లడి. ఇక హైదరాబాద్లో టీచర్స్ డే వేడుకలు నిర్వహించారు. నూట ఇరవై మంది టీచర్లకు బెస్ట్ టీచర్ అవార్డులు ఇచ్చిండు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.